Bigg Boss Telugu season 8 లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. బిగ్ బాస్ లో Athadu సినిమాలో సీన్ రిపీట్ అయింది. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన Athadu ప్రేక్షకుల ఆల్ టైమ్ ఫేవరెట్. థియేటర్స్ లో ఈ మూవీ ఆశించిన స్థాయిలో ఆడలేదు. బుల్లితెరపై బ్లాక్ బాస్టర్ హిట్. Athadu మూవీలో BrahmanandamComedy track non stop నవ్వులు పూయిస్తాయి. త్రివిక్రమ్ రాసిన కామెడీ డైలాగ్స్, సీన్స్ హాస్య ప్రియులకు ఎంతో ఇష్టం. ఓ సన్నివేశంలో బ్రహ్మానందం ఉదయాన్నే జాగింగ్ కి వెళ్తూ ఉంటాడు. ఆయన చేతిలో షేవింగ్ క్రీమ్ ఉంటుంది. బ్రష్ చేసుకుంటున్న ధర్మవరపు సుబ్రహ్మణ్యం బ్రహ్మానందం చేతిలో ఉంది పేస్ట్ అనుకుని ఇవ్వమంటాడు. బ్రహ్మానందం షేవింగ్ క్రీమ్ ని ధర్మవరపు సుబ్రహ్మణ్యంకి ఇస్తాడు. దాంతో బ్రష్ చేసుకున్న ధర్మవరపు సుబ్రహ్మణ్యం, ఈ పేస్ట్ ఏంటి ఇంత నురుగొస్తుంది, మా ఊర్లో పేస్ట్ తో ఇంత నురగ ఎందుకు రాదు అని అడుగుతాడు. అదే సీన్ లో ఉన్న గిరిబాబు, ఎందుకు రాదు, కాకపోతే పేస్ట్ కు బదులు షేవింగ్ క్రీమ్ అని అడగాలి అంటాడు. ధర్మవరపు సుబ్రహ్మణ్యం అవాక్కవుతాడు. బ్రహ్మానందం ఒక డామినేటింగ్ లుక్ ఇచ్చి వెళ్ళిపోతాడు. ఈ సీన్ బిగ్ బాస్ హౌస్ లో జరిగింది. కంటెస్టెంట్ PrudhviRaj పేస్ట్ అనుకుని ఫేస్ వాష్ తో బ్రష్ చేసుకున్నాడు. అది చూసిన నిఖిల్, రేయ్ అది ఫేస్ వాష్, టూత్ పేస్ట్ కాదని అన్నాడు. పక్కనే ఉన్న నైనిక 3-4 రోజుల నుండి ఫేస్ వాష్ తో బ్రష్ చేసుకుంటున్నావా అని ఎగతాళి చేసింది. PrudhviRaj అమాయకత్వానికి అందరూ నవ్వుకున్నారు. తాజా ప్రోమోతో ఈ సంఘటన వెలుగులోకి వచ్చింది. అలాగే ప్రోమోలో బిగ్ బాస్ చీఫ్స్ కి మరో సూచన చేశాడు.